ఆ bjp వాళ్ళలో రెండు వర్గాలు ఉన్నాయి. తెలుగుదేశం నుంచి వెళ్ళి జాయిన్ అయ్యి bjp మీద కమాండ్ చేస్తున్న వాళ్ళ పట్టు ఎక్కువగా ఉంది. దాంతో ఈ ఎంపీ సీట్లలో కూడా మెజారిటీ ఇప్పుడు సీఎం రమేష్, సుజనా చౌదరి, రాజంపేట నుంచి మన రాజంపేట లేదా కిరణ్ కుమార్ రెడ్డి పేరని, రాజ పురంధరేశ్వరి గారి పేరు, ఆ ఆరు సీట్లలో నాలుగైదు కాంగ్రెస్ tdp నుంచి వచ్చిన వాళ్ళకే ఇచ్చే ఇస్తే మరి మా పరిస్థితి ఏమిటని మాధవ్ అని, జీవీఎల్ నరసింహరావు అని ఇట్లాంటి వాళ్ళు జుట్టు పీక్కునే పరిస్థితి అయిపోయింది. సో అందువల్ల కొంతమంది సీనియర్లు అయితే గొడవ చేస్తున్నమాట వాస్తవం. లెటర్ కూడా రాశారు, అదే రహస్యం కాదు. ఖచ్చితంగా వాళ్ళకి హార్ట్ బర్నింగ్గా ఉంటుంది. వాళ్ళకి నిజానికి నూట డెబ్బై సీట్లకి వాళ్ళు ప్రిపేర్ అయ్యారు, లిస్టు తయారు చేసుకున్నారు. మధ్యలో చంద్రబాబు వెళ్ళి కాళ్ళ వెళ్ళబడి ఎవరినో, నాకున్న సమాచారం ఏమిటంటే కేంద్రంలో ఉన్నటువంటి ఒక కీలకమైన మంత్రి గారి అబ్బాయిని తెలుగుదేశం నుంచి bjp వాళ్ళలో చేరిన వాళ్ళ ద్వారా అతని ద్వారా పైరువి చేయించి మొత్తం మీద అట్లా ఆకట్టుకుని అతని ద్వారా ఈ పొత్తు కుదిరేలాగా చేసుకున్నారని ఒక టాక్ అయితే ఉంది. మరి అది నిజమా కాదంటే నా దగ్గర ఏం ఆధారాలు ఉండవు. బట్ ఆ ఆ పరిస్థితిలో వీళ్ళు ఏం చేయలేని పరిస్థితిలో మోడీ గారిని కూడా మొహాట పెట్టి మొత్తం మీద సభకైతే తీసుకొచ్చారు. సభలో ఆయన అంత ఎడ ఎడమొహం పెడమొహంగా ఉంది. ఆయన ఏం మాట్లాడింది మనం చూసాం. దానికి తగ్గట్టుగానే అక్కడ ఏర్పాట్లు చేయడంలో కూడా ఫెయిల్ అయ్యారు తెలుగుదేశం bjp లో.